అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లి గ్రామంలో హజరత్ ఖాదర్ వలీ దర్గా ఉర్సు మహోత్సవంలో భాగంగా శుక్రవారం నిర్వహించిన ఉర్సు మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అతిగారి కృష్ణ పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దర్గా కమిటీ సభ్యులు సయ్యద్ అమీర్, కలీం బాషా, అల్లా బకాష్ ఘన స్వాగతం పలికారు. దర్గా కమిటీ మెంబర్లు శాల్వాతో సత్కరించి గురువులయ్య చేత ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం దర్గాకు విచ్చేసిన భక్తులకు అన్నదాన వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సాయి లోకేష్, నందలూరు మండల నాయకులు తోట కేదార్నాథ్ బాబు, నాగిరెడ్డిపల్లె మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ జంబు సూర్యనారాయణ, నందలూరు సర్పంచ్ రాము, జనసేన యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ ఖాదర్ వలీ దర్గా అంటే అన్ని ఊర్లలో ఉంటుంది. ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అందరూ మమేకమై కలిసి ఈ ఉరుసును నడుపుతారు. ఇటువంటి కార్యక్రమాలను మమ్మల్ని నందలూరు నుంచి నందలూరు నుంచి మా ముస్లిం సోదరులు నన్ను పిలవడము చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఫస్ట్ టైం నేను ఈ దర్గాను సందర్శించడం. ఈ మహిమ మహిమ గల దర్గా ఇది. నూట ముప్పై నాలుగవ సంవత్సరం ఈ దర్గా చేస్తున్నారు. నిజంగా ఈ వృక్షం చూసిన తర్వాత ఇక్కడ నిజంగానే దేవుడు ఇక్కడ అల్లా ఇక్కడ ఉన్నాడనిపించింది. ఒక యాప చెట్టులో ఓడలు దిగడం అనేది నిజంగా ఇక్కడ మహిమ గల దర్గా ఇది.